హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడున్న మన సమాజంలో బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, కీళ్ళ నొప్పులతో చాలామంది చాలా బాధపడుతున్నారు. ఇలాంటి వ్యాధులన్నిటికీ మిల్లెట్ హౌస్ వారిచే తయారు చేయబడ్డ మిల్లెట్ హౌస్ మాల్ట్ ఒక సంజీవినిలా పనిచేస్తోంది. మిల్లెట్ హౌస్ మాల్ట్ని వాడిన మన తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ వాడిన ఒక నెలలోనే బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, కీళ్ళ నొప్పులన్నీ అదుపులోకి వస్తున్నాయని చెప్తున్నారు. అసలు ఒక నెలలోనే అదుపులోకి వస్తున్నాయని చెప్తుంటే మాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మిల్లెట్ హౌస్ మాల్ట్ ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాం. అసలు ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ అంటే ఏంటి, అది ఎలా తయారు చేయబడుతుందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిక్బలాపూర్ డిస్టిక్ మల్లూరు గ్రామంలో మిల్లెట్ హౌస్ మాల్ట్ ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాం. ఇక్కడ millet house malt factory founder అయినటువంటి డాక్టరేట్ గ్రహీత మరియు ఉత్తమ రైతు అవార్డు గ్రహీత అయినటువంటి డాక్టర్ మల్లూరి నాగరాజ్ గారు ఉన్నారు. నమస్కారం సార్. అలాగే ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ ఎండి అయినటువంటి కార్తీక్ గారు ఉన్నారు. నమస్కారం సార్. కార్తీక్ గారు, మీ మిల్లెట్ హౌస్ మాల్ట్ని మా తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా బాగా ఆదరిస్తున్నారు. మీ మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడడం వల్ల ఒక నెలలోనే బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, కీళ్ళ నొప్పులు ఇలాంటి వ్యాధులన్నీ క్యూర్ అవుతున్నాయని చెప్తున్నారు. అసలు ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ అంటే ఏంటి? మీ మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడడం వల్ల ఒక నెలలోనే ఇలాంటి వ్యాధులన్నీ క్యూర్ అయిపోయేంత ప్రత్యేకత ఏముందో ఇందులో మాకు చెప్తారా?
ఖండితంగా షూర్ సురేష్ గారు. ఫస్ట్ నేను మమ్మల్ని ఇంత ఆదరిస్తున్న మా తెలుగు ప్రజలందరికీ మేము కృతజ్ఞతలు చెప్పడానికి తెలుసుకుంటాము. సో షూర్ కంప్లీట్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఇలా దీంట్లో వల్ల అది ఎలా మీకు నయమవుతుంది, ఖాదర్ వలి గారు ఎలా సపోర్ట్ చేశారు, ఈ ఒక్క నెలలో దీనికి ఏ ఒక్క ప్రాసెస్ ఉంది, అద్భుతం ఏముంది దీంట్లో వల్ల అట్లా నయం చేయడానికి అంతా కంప్లీట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రండి.
షూర్, తప్పకుండా సార్. ఇప్పుడు చెప్పండి, ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ అంటే ఏంటి, దీని గురించి మాకు పూర్తి డీటెయిల్స్ చెప్పగలరా?
సార్, ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ అంటే ఇవి ఒక 30 రకాల ఒక ఆహార పదార్థాలు అంటే ఏసి చేసిన అంటే ఒక ప్రోడక్ట్.
Okay
దీంట్లో మేము ఏమేమి యూజ్ చేసినామంటే ఈ చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, మరి నవధాన్యాలు, మరి ఏమి డ్రై ఫ్రూట్స్ వస్తాయి కదా, ఈ డ్రై ఫ్రూట్స్ను వేసి చేసిన అంటే ఒక ప్రోడక్ట్.
okay
use చేసిన ప్రతి ఒక్క ధాన్యాన్ని మేము మొలకలేస్తాము. అంటే ఇప్పుడు చిరుధాన్యాలు డాక్టర్ ఖాదర్ వాలి గారు చెప్పిన ఈ చిరుధాన్యాలు మేము పౌడర్ లాగా చేసే అంటే ఒక ప్రాసెస్.
okay
సో ఎంటైర్ ఇండియాలో అన్ని రోగాలకు ప్రముఖ వ్యాధులకి ప్రముఖ రీజన్ అయిన ఈ గోధుమ, సోయా, బార్లీ మరి షుగర్ వేయకుండా చేసిన ఏకైక ప్రోడక్ట్ ఎంటైర్ ఇండియాలోనే ఇది ఒక ప్రోడక్ట్.
okay
so ఇది ఏమంటే మేమే రైతులకి ఇస్తాము, ఏమో గ్రెయిన్స్, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు అంతా training ఇస్తాం మేము, ఎలా ఒక ఆర్గానిక్ పద్ధతిలో పండాలని చెప్తాము, మరి మేమే విక్రయిస్తాము వాళ్ళ నుంచి.
okay okay okay
so అక్కడ ఏమంటే 100% ఆర్గానిక్ అని ఎన్షూర్ అయ్యా, మరి చిరుధాన్యాలన్నా అన్పాలిష్డ్ అయ్యా మేము మొలకలు ఎత్తిస్తాం.
okay okay.
దాంట్లో వల్లనే దీనికి ఇట్లా ఒక రిజల్ట్ వస్తూ ఉంది.
నమస్కారం పెద్దయ్య, మీ పేరు?
నా పేరు జి వెంకటరెడ్డి, మిల్లెట్ వెంకటరెడ్డి అంటారు ఈ గ్రామాలంతా.
ఓకే అన్న, మీ పేరు?
నా పేరు కొండమనాయనపాలెం గ్రామం, కదిరి మండలం, అనంతపురం జిల్లా. ఇక్కడ వచ్చేసి మిల్లెట్ రవీంద్ర నా పేరు.
ఓకే ఓకే, మీరు ఇక్కడ ఏమేమి పంటలన్నీ పండిస్తారు?
మేము ఇక్కడ సిరిధాన్యం పంటలు అన్నీ పండిస్తాము. కొర్ర, ఆరక, ఊదర, బరిగి, అంటుకొర్ర, జడకొర్ర, సీతమ్మ జొన్న, మామూలుగా గోల్డ్ బలిగి, నాంసార్ బరిగి, ఇట్లాంటివన్నీ, ముద్దజొన్న, ఇట్లాంటివన్నీ, కళ్యాణ్ రాగి, ముత్యాల రాగి, ఇవన్నీ పండిస్తాం.
ఓకే, మీరు మొత్తం మిల్లెట్సే పండిస్తారా మీరు అన్ని?
మిల్లెట్సే.
ఓకే పెద్దయ్య, మీరు మిల్లెట్స్ పండిస్తారు కదా, ఈ మిల్లెట్స్కి సీడ్స్ విత్తనాలు ఉంటాయి కదా, అవి ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తారు మీరు?
ఆ మిల్లెట్ హౌస్ వారు మల్లూరు నాగరాజు సార్ అని మాకు ఆ ఇత్తనం అంతా మాకు సప్లై చేయడం జరుగుతూ ఉంది. మళ్ళీ తర్వాత పండించిన తర్వాత కూడా వాళ్ళే తీసుకువెళ్ళిపోతున్నారు.
మీరు వాళ్ళే కొనుగోలు చేస్తారు మీ దగ్గర నుంచి?
వాళ్ళే కొనుగోలు చేసుకొని ఇక్కడ నుండి సరుకు తీసుకెళ్తున్నారు.
ఓకే ఓకే, ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్తారు కదా.
అవును,
సో ఈ పంటనన్నింటినీ కూడా మీరు ఏ విధంగా, అంటే రసాయనాలు ఇప్పుడు పంటకి ఏ విధంగా మీరు పండిస్తారు ఈ పంటలన్నీ?
ఈ పంటలన్నీ ఆర్గానిక్ కిందనే పండిస్తాము.
అంటే
ఎరువులేసి పురుగు మందు లేకుండా వాడము.
పురుగు మందులు ఏం వాడరా?
మేము కషాయాలు కావాల్సింటే ఏదైనా అవసరం పడితే అదేదైనా కాండం కొల్లి ఏమైనా ఉంటే మేము వేప కషాయం కానీ వాయిలే కషాయం కానీ ఇట్లాంటివి చేసి కొడతాం మేము సొంతంగా.
అంతేకాని అంతా ఆర్గానిక్, 100% ఆర్గానికేనా?
ఆర్గానిక్ సర్టిఫికెట్లు కూడా వచ్చినాయి మాకు.
ఓ, మీకు ఆర్గానిక్ సర్టిఫికెట్లు కూడా వచ్చాయి?
అవార్డు కూడా వచ్చింది.
ఉత్తమ చిరుధాన్యాల అవార్డు కూడా ఉంది సార్.
ఉత్తమ చిరుధాన్యాల అవార్డు,
అవార్డు
వచ్చింది,
ఇంకా ఆర్గానిక్ సర్టిఫికెట్స్ కూడా వచ్చాయా?
ఆర్గానిక్ సర్టిఫికేట్ కూడా వెంకటరెడ్డి గారికి ఉంది.
వచ్చినాయి.
ఓకే, మీరు ఇక్కడ ఎన్ని ఎకరాల్లో పండిస్తారు మీ పంటలు?
మేము 10 ఎకరాల్లో పండిస్తాము.
ఈ
ఈ చుట్టుపక్కల రైతులందరికీ ఇచ్చింటారు. వాళ్ళు 5 ఎకరాలు, వాళ్ళు 4 ఎకరాలు ఇట్లా పండిస్తారు.
ఓకే, మిల్లెట్ హౌస్ వాళ్ళు ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ ఇస్తారా?
కొన్ని వందల ఎకరాలకు ఇవ్వడం జరిగింది మిల్లెట్ హౌస్ వారు, మల్లూరు నాగరాజు గారు. ఈ పక్క అంతా కూడా చాలా రైతులందరినీ ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఆదుకొని మా యొక్క చిరుధాన్యాలను వాళ్ళే కొనుగోలు చేసి మమ్మల్ని అందరికీ రక్షిస్తున్నారు.
ఓకే, 100% ఆర్గానిక్.
అవును
మీరే రైతులకు విత్తనాలు ఇచ్చి వాళ్ళ చేత పండించి మీరే తీసుకొని ఆ విత్తనాలతోనే మీరు.
అవును చేస్తా. అంటే కంప్లీట్ ఎక్కడా కూడా మీరు చూడండి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అవ్వలేదు.
Right right, okay,
so 100% ensure అవుతుంది. okay, ఇది ఇట్లా ఒక క్వాలిటీతో తయారు చేస్తున్నాం కదా, దాంట్లో వల్లనే దీనికి ఒక రిజల్ట్ వస్తుంది.
yes
అంటే మేము ఇది తయారు చేసిన ఫస్ట్ కాదర్ వరకు ఒక బాక్స్ ఇచ్చాము. వాళ్ళు అంతా అనలైజ్ చేశారు, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేశారు, ఎలా చేశారు వీళ్ళు అంటే అంతా వాళ్ళ పద్ధతిలోనే చేశాం కదా, గోధుమ సోయా బార్లీ వేయకుండా.
yes yes,
వాళ్ళు కూడా చాలా సంతోష ఆనందపడ్డారు. సో చాలా బాగుంది మీరు కూడా. అంటే ఇది ఫస్ట్ ఎలా చేయబడింది ఇది అంటే, మా ఇంట్లో మా ఫాదర్కి షుగర్ ఉండేది, బీపీ ఉండేది, అంటే 300 400 ప్లస్ ఉండేది షుగరు. మరి మా మదర్కి కీళ్ళు నొప్పులు, జాయింట్స్ పెయిన్ అంతా ఉండేది. అప్పుడు ఖాదర్ వలి గారి చిరుధాన్యాలు తెలిసి మా ఫాదర్ పోయి ఒక 60 days training తీసుకొని వచ్చారు ఖాదర్ వలీతో.
okay okay okay
ఆమెకి మేమే ఒక ఏమన్నా చేయాలి, ఇది చేయొచ్చు అని మేమే ఒక ఫార్ములా లాగా ఈ మాల్ట్ని తయారు చేసి మా ఫాదర్ యూజ్ చేసే స్టార్ట్ చేశారు.
okay okay
use చేసిన ఒక మంత్లో అంటే కంటిన్యూస్గా మార్నింగ్ ఈవినింగ్, మార్నింగ్ ఒక 250 ml water తీసుకొని ఈ ఒక 10 గ్రామ్ మాల్ట్ వేసేసి మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాసు స్టార్ట్ చేశారు తీసుకోదానికి.
ఓకే.
ఒక మంత్ 300 400 ఉండే షుగరు 90కి వచ్చేసింది ఒక మంత్లో.
సూపర్.
మా మదర్కి కీళ్ళ నొప్పులు, గ్యాస్ట్రిక్ అంతా, అంటే ఎవ్రీ వీక్ హాస్పిటల్కి పోయేవాళ్ళు, ఇదంతా నయమైంది.
క్లియర్ అయిపోయింది. ఓకే.
అప్పుడు మాకే ఆశ్చర్యమైంది. వెళ్ళాము ఖాదర్ వాళ్ళతో.
ఓకే.
ఖాదర్ వాళ్ళకి వెళ్ళి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు అంతా చెక్ చేసేసి చాలా ఆశ్చర్యపడి చాలా బాగుంది, ఇది ఇంత రిజల్ట్ వస్తా ఉందంటే మీరు అంత జనాలకి ఇది అందరు అట్లా చేయండి అని వాళ్ళే చెప్పినప్పుడు మేము ఒక ఖాదర్ గారితో ఒక అప్రూవల్తో అంతా స్టార్ట్ చేసాము, ఇది అందరికీ రీచ్ చేయాలి అని.
ఓకే. సూపర్. ఓకే. సూపర్. ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడడం వల్ల ఏమేం జబ్బులు నయం అవ్వగలవు?
అంటే సార్ ఏమంటే దీన్ని యూస్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఒక కొంతమందికి 1 month, 1 week, 2 week, maximum ఒక మంత్లోనే, ఒక నెలలోనే జనాలే వచ్చి చెప్తున్నారు, ఏమై నాకు 300, 400, 500 ఉండేది షుగర్ లెవెల్, దీన్ని యూస్ చేశాను ఒక 100 నార్మల్ వచ్చేసింది. అంటే రీసెంట్గా ఒక హైదరాబాద్లో ఒక ఆయన ఏం చేశారంటే దీన్ని అంటే ఒక యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసుకొని పోయి తీసుకొని ఒక మార్నింగ్ 7 o'clock ఒక గ్లాసు, 10 o'clock ఒక గ్లాసు, ఈవినింగ్ 5 o'clock ఒక గ్లాసు, 9 o'clock night 9 o'clock ఒక గ్లాస్ తీసుకున్నారు.
సూపర్.
ఇలా ఒక 4 టైం తీసుకున్నారు ఒక డేలో.
సూపర్.
తీసుకొని ఒక 2.5 డేస్లోనే కాల్ చేసి చెప్తున్నారు, సార్ 330 ఉండేది నాకు, 10 years నుండి షుగర్ ఉంది, సడన్గా 330 అయింది, నాకు భయం అయిపోయింది అని. దీన్ని తీసుకున్న 2.5 డేస్లో వాళ్ళకి 90 వచ్చేసింది.
సూపర్.
వాళ్ళు ఫుల్ ఆశ్చర్యం అయిపోయారు. మరి ఇంకో కొంత రిజల్ట్స్ ఎలా వచ్చాయంటే మాకి ఇప్పుడు ఒక 9 years నుండి ఒక అతనికి ఒక 32 years వాళ్ళకి ఏజ్, 9 years నుండి బ్లడ్ వెజల్ అంటే రక్తనాళ బ్లాక్ అయ్యి వాళ్ళకి ఐసైటే పోయేసింది, కన్ను చూపు వెళ్ళిపోయింది.
కంటి చూపు వెళ్ళిపోయింది. ఓకే.
దీన్ని ఒక వాళ్ళ పాపకి తీసుకున్నారు, దీన్ని వాడాలి అని చిన్న పాపకి తీసుకున్నారు.
అంటే చిన్న పాపకి. ఓకే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వాడేదానికి స్టార్ట్ చేశారు.
ఓకే.
దీన్ని 2 months use చేశారు, ఐసైట్ కన్ను చూపులు వచ్చింది వాళ్ళకి. వాళ్ళకి చూడాలి, ఆనంద బాష్ప చూడాలి వాళ్ళు.
వండర్. వాళ్ళు అసలు ఎవరికైనా అంతే, ఏదో దానికోసం అంటే ఎవరి కోసమో తీసుకుపోయి అంటే మనం అనుకున్నది ఒకటైతే దానికి రెండింతల లాభం వస్తే ఇంకా హ్యాపీనెస్.
అవునవును. ఇంకా ఎన్న రిజల్ట్స్ వస్తున్నాయంటే కొంతమందికి థైరాయిడ్ అంటే 5.5 6 ఉండే థైరాయిడ్ లెవెల్ 10 days use చేసిన తర్వాత ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్లో వాళ్ళకి 2.5 నార్మల్ వచ్చేసింది 10 డేస్లోనే.
ఓకే.
చాలా మంది ఒక 3000 to 4 అంటే మేము ఒక 1 month అయ్యింది అಷ್ಟే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మా తెలుగు ప్రజలు దీన్ని స్టార్ట్ చేసి యూజ్ చేసి మేము ఇంట్రొడ్యూస్ చేసి ఒక 1 month అయ్యింది. ఆల్మోస్ట్ 3000 4000 పీపుల్ యూజ్ చేస్తున్నారు.
ఓకే.
ఎలాంటి రిజల్ట్ చెప్తున్నారంటే కొంతమందికి ఏమి జాయింట్స్ పెయిన్, ఈ గ్యాస్ట్రిక్ ఉంటుంది కదా, ఒక 2 వీక్స్లోనే వాళ్ళకి నయం అవుతా ఉంది కొంతమందికి.
సూపర్.
కొంతమంది ఈ పైల్స్, మరి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కదా అది, ಮತ್ತೆ thyroid, asthma problem, piles problem, ఇలాంటి చాలా రిజల్ట్స్ వస్తున్నాయి. అంటే ఈ ఏజ్ అయిన వాళ్ళకి చాలా దూరము నడుచుకోపోదానికి కూడా అవ్వదు, కీళ్ళ నొప్పులు అంతా ఉంటుంది.
హ్యూమిడిటీ పవర్ లేకపోవడం వల్ల ఉంటాయి.
దాన్ని అంతా యూజ్ చేసిన వాళ్ళు ఒక నెలలో వాళ్ళకి ఫుల్ స్టడీ అయిపోయినారు. అంటే చాలా మంది యూత్ కూడా, మరి ఏజ్ అయిన వాళ్ళు కూడా ఫుల్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి దీన్ని యూజ్ చేస్తున్నారు.
Okay, super.
అంటే నాకు చాలా ఎనర్జెటిక్గా ఉంది, నాకు బ్రేక్ఫాస్ట్ వద్దు అని దీన్నే కంటిన్యూ చేస్తున్నారు.
సూపర్.
ఇలా
ఓకే సార్, ఈ మాల్ట్ని మీరు తయారు చేసే విధానం చూడొచ్చా?
ఉంది, కంప్లీట్ ఇక్కడే ప్రాసెస్ అవుతుంది అని నేను చెప్పాను.
ఓకే.
రైతులకు విత్తనాలు ఇస్తాము, ట్రైనింగ్ ఇస్తాము, విక్రయిస్తాము, మరి ఇక్కడే ప్రాసెసింగ్ చేస్తామని చెప్పాను. సో ఇక్కడ ప్రాసెసింగ్ అంతా ఎట్లా జరుగుతుంది అని చూపిస్తాను, రండి రండి రండి.
చూద్దాం షూర్, తప్పకుండా వెళ్దాం. ఓకే సార్, మీరు మొదట మిల్లెట్ మాల్ట్ని ఏ విధంగా తయారు చేస్తారు, వాటిని స్టేజెస్ ప్రకారం చెప్తారా మొదటి నుంచి?
షూర్ సార్, రండి చూపిస్తాను.
సార్.
ఫస్ట్ స్టేజ్ ఏమంటే అక్కడి నుంచి రైతుల నుంచి వస్తారు కదా, సావయవంగా 100% ఆర్గానిక్ ధాన్యాలు వస్తాయి కదా, ఆ ధాన్యాన్ని ఇప్పుడు నీళ్ళలో కడుగుతారు చాలా. అంటే దాంట్లో మట్టి ఉంటుంది కదా, అదంతా పోవాలి.
శుభ్రంగా మట్టి. ఓకే, శుభ్రంగా తయారు చేస్తారు మొదటగా.
సో చాలా బాగా కడుగుతారు. అవునవును, ఇప్పుడు కడుగుతున్నారు చూడండి.
ఓకే.
కడిగిన తర్వాత దీన్ని మేము మొలకలు ఎత్తాలి, మొలకలు కట్టేది.
ఓకే, నెక్స్ట్ స్టేజ్ మొలకలు ఎత్తడం. అంటే ఏ విధంగా మొలకలు కట్టిస్తారు?
అంటే ఒక 8 కంటైనర్లో పెట్టేసి అంత అంటే మేము చెప్పాను కదా 25 గ్రెయిన్స్ ఉంటాయని, యూజ్ చేసిన ప్రతి ఒక్క చిరుధాన్యాలు మరి పప్పు ధాన్యాలు నవధాన్యాలు అంతా మేము మొలకలు కట్టాము.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇది కొర్రలు అంటారు. ఈ చిరుధాన్యాల్లో దీన్ని కొర్రలు అంటారు, దీన్ని ఆర్క అంటారు. ఇది సాములు. ఇది చూడండి అండు కొర్రలు చూడొచ్చు మీరు, ఉలువలు,
అంతే.
మెంతులు ఇది చూడొచ్చు. అలాగే మీరు అంత అన్ని పప్పు ధాన్యాలను కూడా మేము మొలకలు కట్టాము. మొలకలు కట్టే మీకు చాలా బాగా మీకు రిజల్ట్ వస్తుంది. ఇది తెలిసే ఉంటుంది మీకు రాగులు. అదే ఇదంతా డైరెక్ట్ రైతుల నుంచి వచ్చిన 100% ఆర్గానిక్ గ్రెయిన్నే మొలకలు కట్టింది. ఇది మేము వాష్ చేసిన తర్వాత మొలకలు కట్టాము. ఎంటైర్ ఇండియాలో ఒకే ప్రోడక్ట్ ఇది.
ఓకే సార్, ఇలా మొలకలు కట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు?
నెక్స్ట్ మొలకలు కట్టిన తర్వాత మేము ఎండల్లో మేము పెట్టాలి, దీన్ని ఆరపెట్టాలి.
ఆరబెడతారు ఇవన్నీ.
అంటే ఇది మాయిశ్చర్ కంటెంట్ ఉంటుంది కదా, సో ఎండల్లో మేము దాన్ని ఆరపెట్టాలి.
ఓకే, దాంట్లో
అది పైన ఆరపెడుతున్నాము, మీరు చూడొచ్చు దాన్ని.
ఓకే,
సో ఆరపెట్టిన తర్వాత మేము ఏమంటే దాన్ని ఇక్కడ కట్టెల పైన వేయించాలి, దాన్ని రోస్ట్ చేయాలి.
ఎక్కడ ఈ సైడా చూద్దాం.
చూపిస్తాను రండి.
చూడండి సార్, ఇదే నెక్స్ట్ స్టేజ్. అంటే అక్కడ మొలకలు కట్టిన ధాన్యాన్ని మేము ఏమో ఎండలో ఆరించిన తర్వాత ఇక్కడికి వస్తుంది. ఇక్కడ అవును, కట్టెల పొయ్యి మీద వేయించుతాము.
ఇక్కడ పొయ్యి మీద వేయించేస్తారు ఇవన్నీ. ఓకే.
అంటే కట్టెలు ఏమిటి మేము యూజ్ చేస్తామంటే ఇది ఒక దేశీ స్టైల్. అంటే ఏమిటంటే కట్టెల పొయ్యి మీద వేయించితే చాలా షెల్ఫ్ లైఫ్ చాలా ఉంటుంది, చాలా పాడవదు, మరి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
అవునవును అవును. ఎస్, అప్పుడు ముందు కాలంలో కూడా పెద్దవాళ్ళు కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు.
అవునవును
ఇప్పుడున్న ప్రస్తుతానికి మనం చూసుకుంటే ఈ కట్టెల పొయ్యిలే మరుగైపోయినాయి, అసలు కనిపించట్లేదు.
అవును. ఆరోగ్యం కావాలి అంటే మేము ఓల్డెన్ డేస్ లో ఏమో పద్ధతులు ఉండేదే ఆ ఒక్క పద్ధతులు యూజ్ చేస్తేనే ఆరోగ్యం వస్తుంది.
సూపర్. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ మీరు ఎక్కడ చేస్తారు, ఏం చేస్తారు?
నెక్స్ట్ స్టేజ్ మేము మాది ఒక మిల్లింగ్ యూనిట్ ఉంది, ఆ రాగి మిషన్ అంటారు కదా, ఆ మిల్లింగ్ యూనిట్ లో మేము దీన్ని మిల్ చేస్తాము. అంటే మిల్ చేయడానికి మేము ఏమో రాయి వస్తుంది కదా, రాయి ప్లేట్లే యూజ్ చేస్తాము.
ఓకే.
అంటే మేము ఐరన్ ఏమైనా యూజ్ చేస్తే అది హీట్ అవుతుంది. సో హీట్ అవుతే పౌష్టికాంశాలు పోతుంది. సో మేము రాయిలు ఓల్డెన్ డేస్ లో ఉండేవాళ్ళు కదా, అట్లాంటి రాయి బ్లేడ్ యూజ్ చేసిన మిషన్ తోనే మేము ఫుల్ పౌడర్ చేస్తాం.
Yes yes.
దీన్ని పౌడర్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్యాకింగ్ చూపిస్తాను రండి మీకు.
సూపర్. ఓకే. ఈ జల్లెడ పట్టిన
ఆ పౌడర్ ని జల్లెడ పౌడర్ కదా, ఆ ఫైన్ పౌడర్ ఉంటుంది కదా, ఆ ఫైన్ పౌడర్ అక్కడ వేసి తూకం చేస్తున్నారు చూడండి. ఆ తూకం చేసిన తర్వాత నెక్స్ట్ సీలింగ్ అవుతుంది. నెక్స్ట్ అక్కడ ప్రోడక్ట్ ప్యాక్ అవుతా ఉంది.
ఓకే, టోటల్లీ ప్యాక్ చేసిన తర్వాత ప్రోడక్ట్ ఇలా ఉంటుంది.
ఇదే ఫైనల్ ప్రోడక్ట్, మా ఫైనల్ ప్రోడక్ట్.
ఓకే సార్, మీ మిల్లెట్ హౌస్ తరపు నుంచి మా తెలుగు ప్రజలకు ఏమైనా చెప్పదలుచుకుంటున్నారా?
అంటే ఏమంటే మీరు ఇక బీపీ, షుగరు, గ్యాస్ట్రిక్, కీళ్ళ నొప్పులు ఇలాంటి సమస్యలతో ఆసుపత్రి వాకలు తట్టే బదులు ఇక మిల్లెట్ హౌస్ తలుపు తట్టండి అని మేము చెప్పడానికి ఇష్టం పడతాము. దీన్ని వాడిన ఒకే నెలలో కస్టమర్సే చెప్తున్నారు ఏమి బీపీ, షుగరు, గ్యాస్ట్రిక్, కీళ్ళ నొప్పులు, ఈ హార్ట్ ప్రాబ్లము, ఈ జాయింట్స్ పెయిన్, మరి పైల్స్ ప్రాబ్లము, డైజెషన్ ప్రాబ్లమ్ ఇదంతా నయమవుతుందని చెప్తున్నారు.
Yes
మీరు కేవలం ఒక్కసారి యూజ్ చేయండి, మీకు ఇష్టమైతేనే మీరు కంటిన్యూ చేయొచ్చు. ఇది మాకు ఒక ప్రోడక్ట్ మీద మాకు ఉన్న ఒక నమ్మకంతో మేము చెప్తున్నాం.
yes sir.
సో ఎంటైర్ ఇండియాలో మాకు హోమ్ డెలివరీ ఉంది. ఎంటైర్ ఇండియాలో అన్ని రాష్ట్రాల్లోనూ మా ఒక మిల్లెట్ హౌస్ మాల్ట్ ప్రోడక్ట్ దొరుకుతుంది.
Okay.
ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణలో, మా తెలుగు రాష్ట్రాల్లో ప్రతి డిస్టిక్ జిల్లాల్లోనూ మేము ఆల్రెడీ Distribution కూడా ఇస్తున్నాము.
నేను చూస్తాను. Yes. Okay okay
already distribution కూడా తీసుకుంటున్నారు. మా యువత ఎంతో మంది కరోనా టైంలో జాబులు ఉండదు, వాళ్ళు కూడా వచ్చి ముందుకు వచ్చి ఈ ఒక్క ప్రోడక్ట్ ని డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలంటే మేము వాళ్ళు కూడా హెల్ప్ చేస్తాము.
okay
ప్రతి ఒక్క డిస్టిక్ లో ఎవరికి ఒక ప్రోడక్ట్ డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ చేస్తూ మీకు డిస్ప్లే అవుతున్న నంబర్కి అప్రోచ్ చేస్తే మేము దాంట్లో గురించి డిస్కస్ చేసి డిస్ట్రిబ్యూషన్ కూడా ఇస్తున్నాము. కానీ వాళ్ళకి ఎవరికైనా కావాల్సి ఉంటే మా నంబర్స్కి కాల్ చేస్తే హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నాము.
okay okay.
కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఉన్నారు.
యాక్చువల్లీ మేము ఇక్కడికి వచ్చే ముందు మాకు కూడా చాలా డౌట్స్ ఉండేవి సార్. అంటే 1 మంత్లోనే ఇవన్నీ కూడా క్యూర్ అవుతున్నాయి అంటే అసలు నమ్మకలేదు. ఎందుకంటే అసలు ఎంత చేసినా ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నా అయ్యేది కాదు, 1 మంత్లో ఎలా అవుతుందని.
మా ప్రాసెస్
బట్ ఇక్కడ అదే బట్ ఇక్కడికి వచ్చి మీరు చేసే విధానం, మీ ప్రాసెస్ చూసిన తర్వాత క్లియర్ అయింది. అసలు ఆల్ ఇండియాలో ఏదైనా మాల్ట్ ఉందా అంటే మొలకెత్తి చేయడం అంటే విత్తనాల్ని మొలకెత్తించి చేయడం అంటే అది మీ మాల్ట్ అనే చెప్పాలి. అంత ఆర్గానిక్ పద్ధతిలో చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది అవుతుంది. అందుకనే దీని యొక్క శక్తి ఏంటంటే ఆర్గానిక్ పద్ధతిలో చేయడం వల్లే ఇది 1 మంత్ లోనే క్యూర్ అవుతుందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మీ ఇంటి చుట్టుపక్కల కావచ్చు లేదా మీ ఇంట్లో కావచ్చు, బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, కీళ్ళ నొప్పులతో చాలా మంది బాధపడుతూ ఉంటారు కూడా. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు వారికి ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ని సజెస్ట్ చేయండి. చేస్తే ఖచ్చితంగా 2 వీక్స్లోనే దీని రిజల్ట్ తెలుస్తుంది. మనం ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని చూడాలనుకుంటే ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ వాడక తప్పదు. ఎందుకంటే ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ ఇంచేదాకా ప్రాసెస్ అంతా మనం చూసాము. మీరు కనుక ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ని కొనాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ని బై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి కావచ్చు లేదా మీ ఫ్రెండ్స్కి కావచ్చు, గ్రూప్లలో కావచ్చు, షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి హెల్తీ ఫుడ్ షేర్ చేయడం వల్ల మన ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని నిర్మించుకోగలం. ఆలోచించండి. Thank you friends.
Chandrasekhar, నేను హైదరాబాద్లో ఉంటాను. నాకు గత 12 సంవత్సరాల నుంచి షుగర్ ఉంది. ఈ మిల్లెట్ మాల్ట్ వాడక ముందుకు నాకు 332 వచ్చింది సార్. నాకు ఇది వాడిన తర్వాత 90కి వచ్చింది సార్ నాది ఇది రిపోర్టు. అయితే ఇది వాడిన తర్వాత నాకు ఆరోగ్యం చాలా బాగుంది. ఇది మీరు కూడా వాడుకుంటే చాలా బాగుంటుందని, అందరు వాడుకుంటే చాలా ఆనందంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను సార్.
అమ్మ చెప్పండి, మీ పేరు?
నమస్తే.
నమస్కారం అమ్మ, మీ పేరు?
లీలావతి అనేసి.
లీలావతి. ఓకే అమ్మ, మీరు ఈ మిల్లెట్ హౌస్ మాల్ట్ని ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు?
నేను సుమారు 6 నెలల నుండి వాడుతా ఉన్నాను.
ఓకే, దీనివల్ల మీకు ఏమన్నా లాభాలు వచ్చాయా?
మంచి లాభాలు ఉంది. నాకు నరాలన్నీ వీక్ అయిపోయింది. చాలా ఇదంతా జాస్తి ఈ చెస్ట్ దగ్గర అంతా చాలా నొప్పులు వస్తూ ఉండే, చేతులు కాళ్ళు కూడా అంత చాలా నొప్పులు వస్తూ ఉండే. నేను అలాంటి పరిస్థితుల్లో చాలా మంది డాక్టర్ల దగ్గర పోయినాను. లక్షల లక్షల ఖర్చు అయింది, కానీ ఏం మేలు కాలేదు. మళ్ళీ ట్యాబ్లెట్స్ ఇచ్చేది, మళ్ళీ ఆ పవర్ ఉండేంత వరకు అంత దాన్ని పనిచేసేది, మళ్ళీ మామూలు యథాప్రకారంగా నొప్పులు వచ్చేది, ఇట్లా అవుతూ ఉండే. ఇక్కడ మిల్లెట్ హౌస్ అని ఒక ఉంది, ఎంబి నాగరాజ్ అనేసి, వాళ్ళ దగ్గర వెళ్ళి చూస్తాం రా ఒకసారి అన్నారు. ఏం అంత నమ్మకం లేకుండానే వచ్చినాను. మళ్ళీ తీసుకొని పోయినాను, ఒక పాకెట్ 2 పాకెట్ అట్లా తీసుకొని పోయి వాడినాను. వాళ్ళు ఏ విధంగా చెప్పినారో ఆ విధంగానే వాడినాను. తర్వాత నాకు వస్తా వస్తా ఆరోగ్యము కుదుట పడింది. నాకే తెలియలేదు, అబ్బా ఏమప్పా అనుకున్నప్పుడు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినాను. చెకప్ చూస్తే, ఏమ్మా మేము ఆపరేషన్ చేసాకే అయ్యలేదు, అన్ని నరాలు 4-5 నరాలు వీక్నెస్ అయిపోయింది అని వాళ్ళకి ఆశ్చర్యమైంది. ఏం సార్ మీరు చెప్పేది ఇట్లా ఇట్లా చేసుకున్నాను అంటే, అయితే మాకే నువ్వు తెప్పించియండి అని వాళ్ళే డాక్టర్స్లే మాకే కావాలా, మాకేమైనా తెప్పించియండి అన్నారు. కాబట్టి నాకు చాలా ఖుషి అయింది. ఆ రోజు నుండి నేను ఈ రోజు వరకు వదలలేదప్ప.
ఆరు పదులు దాటిన 20 ఏళ్ల నవయువకుడిలా ఉత్సాహంతో అతి పిన్న వయసు నుండి వ్యవసాయంపై మక్కువతో వ్యవసాయం చేస్తూ అపారమైన అనుభవం కలిగిన రైతు, డాక్టరేట్ గ్రహీత, బెస్ట్ ఫార్మర్ అవార్డు గ్రహీత, సిరిధాన్యాల గురించి ఎన్నోసార్లు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మరియు ట్రైనింగ్స్ ఇచ్చి అందరి రైతులకు ఎంకరేజ్ చేయించి ఇప్పటికీ అతని యొక్క అనుభవాలను అందిస్తున్నారు. అతను మరెవరో కాదు, Shri doctor Nagaraju Mallur, Millet House Malt founder.
So friends, చూశారు కదా, డాక్టర్ ఖాదర్ వలి గారి ఆహార పద్ధతులను అనుసరించి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా 30 రకాల చిరుధాన్యాలను మొలకెత్తించి తయారు చేయబడినదే ఈ millet house malt. Millet house malt వాడడం వల్ల బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్, కీళ్ళ నొప్పులు, థైరాయిడ్, ఊబకాయం, స్కిన్ డిసీజ్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా కేవలం ఒకే నెలలో క్లియర్ అవుతున్నాయని చాలా మంది కస్టమర్స్ మనతో చెప్పడం మీరు కూడా వింటున్నారు. ఫ్రెండ్స్, ఇది 100% నిజం. మీకు కనుక మిల్లెట్ హౌస్ మాల్ట్ కావాలి అనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మిల్లెట్ హౌస్ మాల్ట్ని ఆర్డర్ చేసుకోండి. అలాగే మిల్లెట్ హౌస్ మాల్ట్ గురించి మీ ఫ్రెండ్స్కి లేదా రిలేటివ్స్కి చెప్పి ఆరోగ్యవంతమైన జీవితంతో పాటు ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని కూడా నిర్మించండి. Thank you friends.